No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Parliament భద్రతా వైఫల్యంపై ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఈ దాడిలో కీలక సూత్రధారిగా గుర్తించిన లలిత్ ఝా పోలీసులకు లొంగిపోయాడు. రాత్రి కర్తవ్యపథ్ పోలీస్ స్టేషన్లో లలిత్ ఝా లొంగిపోగా పోలీసులు అరెస్ట్ చేశారు. లలిత్ ఝా బీహార్కు చెందిన వ్యక్తి. కోల్కతాలో టీచర్గా పనిచేసేవారు. ఘటన జరిగిన రోజు పోలీసులకు చిక్కకుండా పారిపోయాడు లలిత్ ఝా. బస్సులో రాజస్థాన్లోని నాగోరు వెళ్లి ఒక హోటల్లో రాత్రి బస చేశాడు. పోలీసులు వెతుకుతున్నారని తెలుసుకుని తిరిగొచ్చి లొంగిపోయాడు. భగత్ సింగ్ స్ఫూర్తితో పార్లమెంట్లో స్మోక్ టిన్స్ ప్రయోగించినట్లు ఇప్పటికే పోలీసులకు తెలిపారు మిగిలిన నిందితులు. ఈ కేసులో తాజాగా మహేష్, కైలాష్ అనే మరో ఇద్దరు వ్యక్తులను ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. పార్లమెంటు లోపల కలర్ గ్యాస్ ప్రయోగించిన నిందితులతో వీరికి సంబంధం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. నలుగురు నిందితులకు వారం రోజుల కస్టడీ విధించింది ఢిల్లీ పాటియాలా కోర్టు. పార్లమెంటు గేటు బయట నీలం, అమోల్ షిండే కలర్ స్మోక్ విడుదల చేసిన సమయంలో మొబైల్లో వీడియో తీసిన లలిత్ ఝా ఆ వీడియోను కోల్కతాకు చెందిన నీలాక్ష్ ఐష్కు పంపినట్లు పోలీసులు గుర్తించారు. ఒక స్వచ్ఛంద సంస్థను నిర్వహిస్తున్నారు నీలాక్ష్ ఐష్. నీలాక్ష్ ను ప్రశ్నించేందుకు ఇప్పటికే కోల్కతా చేరుకున్నారు ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ అధికారులు. కస్టడీలో ఉన్న మిగతా ఆరుగురు నిందితులను స్పెషల్ సెల్ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. పక్కా పథకం ప్రకారం పార్లమెంటుపై దాడి జరిగిందని పోలీసులు అంటున్నారు. అలాగే నిందితులను ముంబై, మైసూర్, లక్నో తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలిపారు. నిందితుల వద్ద ప్రధాని మిస్సింగ్ అన్న పాంప్లెట్లతో పాటు కనిపెట్టిన వారికి స్విస్ బ్యాంక్ నుంచి నగదు బహుమతి అంటూ ప్రకటనలు కనిపించాయన్నారు. భగత్ సింగ్ ఫ్యాన్ క్లబ్ పేరుతో ఉన్న ఫేస్బుక్ పేజ్ ద్వారా ఒకరికొకరు పరిచయం అయ్యారు నిందితులు. రైతుల ఆందోళనలు, మణిపూర్ అల్లర్లు, నిరుద్యోగం అంశాలపై దేశం దృష్టిని ఆకట్టుకునేలా పార్లమెంటుపై దాడికి పథక రచన చేసినట్లు తెలుస్తోంది. ఈ కేసులో మరో ఇద్దరు వ్యక్తులను ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు అరెస్టు చేశారు. మహేష్, కైలాష్ అనే ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. పార్లమెంటు లోపల కలర్ గ్యాస్ ప్రయోగించిన నిందితులతో వారికి సంబంధం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.